చేసుకునేవాళ్ళం.
KRMB ప్రాజెక్టుల నిర్వహణ కోసం మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు వందల కోట్లు బడ్జెట్లోనే పెట్టారు, ఇంకా మేం చేసేది ఏంది, వాళ్ళే ఒప్పుకున్నారని చెప్తుంది ప్రభుత్వం.
సి దాని మీద నేను అసెంబ్లీలో కూడా చాలా స్పష్టంగా వారికి సమాధానం కూడా చెప్పాను. అది బడ్జెట్లో ప్రతిపాదన మాత్రమే ఉంటుంది, ఇవ్వలే కదా ఒక రూపాయి ఇచ్చినామా మేము? ప్రతిపాదన ఎప్పుడు పెట్టాము?
కానీ అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక రూపాయి కూడా కేటాయించలేదు, కానీ మీరు కేటాయించారు. అంటే మీరు ఒక రకంగా పరోక్షంగా ఒప్పుకున్నట్లే కదా అని చెప్తుంది.
లేలే, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ పెట్టింది, మనము పెట్టాము. ఆంధ్రప్రదేశ్ అయితే ఏకంగా జీవోనే ఇచ్చేసింది. ప్రాజెక్టులన్నీ కూడా బోర్డుకు అప్పచెపుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో కూడా ఇచ్చేసింది. మనం ఎక్కడ జీవో ఇవ్వలేదు. నీటి కేటాయింపులు జరిగేదాకా తాత్కాలికంగా ఫిఫ్టీ ఫిఫ్టీ కృష్ణా జలాల్లో కేటాయించండి. శ్రీశైలం నుంచి మీరు పోతిరెడ్డిపాడు ద్వారా నాన్ బేసిన్ ఏరియాకు నీళ్లు తీసుకుపోతున్నారు, దాన్ని వెంటనే ఆపండి. ముప్పై నాలుగు టీఎంసీల కంటే ఎక్కువ శ్రీశైలం నుంచి నీళ్లు తీసుకుపోవడానికి వీలు లేదు. ఇలా అనేక షరతులతో కూడినటువంటి దాన్ని మేము కేఆర్ఎంబికి పెట్టాం. ఒకవేళ ఆ షరతులన్నీ ఒప్పుకుంటే మేము ప్రాజెక్టులు ఇవ్వడానికి సిద్ధమన్నాం. ఆ షరతులు ఒప్పుకుంటే మరి బడ్జెట్ అయితే మళ్ళీ మధ్యలో పెట్టలేం కదా, అసెంబ్లీ సంవత్సరానికి ఒకసారే ఉంటుంది కదా బడ్జెట్. ఆ షరతులతో కూడినటువంటి దాని లెటర్ను గతంలో మేము కేంద్ర ప్రభుత్వానికి రాసాం. అదే లెటర్ను కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం
స్మితా సబర్వాల్ గారు రాసిన లెటర్ను చూపిస్తుంది ప్రభుత్వం.
లేలే అదే ప్రభు ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, కొత్తగా రాష్ట్రానికి ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా గారు కూడా కేంద్ర ప్రభుత్వానికి మేము రాసిన లెటరే రాశారు. ఈ షరతులు ఒప్పుకుంటే మేము ఇస్తామని గత ప్రభుత్వం చెప్పింది అనే విషయాన్ని రాహుల్ బొజ్జా గారు తన లెటర్లో కూడా చెప్పారు.